నర్సంపేట నియోజకవర్గం ఖానాపూర్ మండలంలోని పాకాల తూముల గేట్లను ఎత్తి పొలాలకు సాగునీటిని MLA దొంతి మాధవరెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ కాలువలలోని చెత్త చెదారాన్ని నిధులు కేటాయించి తొలగించడం జరిగింది అని, వచ్చే సీజన్ వరకు మిగిలిపోయిన కాలువల లైనింగ్ కొరకు నిధులు విడుదల చేయించి చివరి ఆయకట్టు వరకు నీరు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రొఫెసర్ జయశంకర్, వ్యవసాయ university vice chancellor doctor Janaiah మాట్లాడుతూ రబీ సీజన్ పంట కోత దశకు చేరుకునే నాటికి జూన్ మాసం రావడంతో అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోతున్నారని గ్రహించిన MLA దొంతి మాధవరెడ్డి గత నెలలో రైతులు, వ్యవసాయ యూనివర్సిటీ శాస్త్రవేత్తలతో సమావేశం నిర్వహించి రైతుల నుండి అభిప్రాయాలు సేకరించి రైతుల కోరిక మేరకు ఆగస్టు నెలలో కాకుండా జూలై నెలలోనే పాకాల నీటిని అందిస్తే ఈ సమస్య ఉత్పన్నం కాదని తెలపడంతో ఈ రోజు చెప్పిన ప్రకారం నేడు దొంతి మాధవరెడ్డి జూలైలోనే నీటిని విడుదల శుభపరిమాణమని ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషమన్నారు.
ఎప్పటికప్పుడు సకాలంలో ఈ యొక్క నీటి విడుదలను చేసే ప్రక్రియకి ఈరోజు నాతో పాటు వీసీ గారు, అగ్రికల్చర్ యూనివర్సిటీ వీసీ గారు, ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు ఇద్దరు కూడా రావడం. సో ఈ శుభ సందర్భంగా రైతు సోదరులకి శుభాకాంక్షలు, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, పాత్రికేయులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నాతో పాటు వీరిద్దరు కూడా అతిథులుగా ఎందుకు ఆహ్వానించినామంటే, రైతులు నీటిని చాలా విలువతో వచ్చే నీరు వృధా కాకుండా వాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Number one. Number two, ఏదైతే అధిక దిగుబడి విత్తనాలు మనం అందిస్తూ ఉన్నాం ప్రభుత్వం నుంచి, నకిలీ విత్తనాలు లేకుండా నాణ్యమైన విత్తనాలు మార్కెట్లో అందుబాటులో వ్యవసాయ శాఖ వాళ్ళు ఏదైతే గుర్తించి చెప్పిన అన్ని కూడా వినియోగించుకోండి, మోసపోవద్దని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఏదైతే ఈ నీరుని పూర్తి స్థాయిలో ఇప్పుడు ఈ పూట ఇరవై సుమారుగా పదిహేడు పద్దెనిమిది ఫీట్ల నీళ్లున్నాయి.
పదిహేడు రిలీజ్ పద్దెనిమిది ఉంది సార్, పద్దెనిమిది
అంటే మనము రెండు ఏదైతే పర్యాయాలు మనం రైతులతోటి శాస్త్రవేత్తలతోటి మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఈ యొక్క పంటని తక్కువ డ్యూరేషన్ కాల పరిమితి విత్తనాలు తెచ్చుకొని సాగు చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం వర్షాకాలంలో. ఎందుకంటే వర్షాకాలంలో ఆలస్యం అయితే ఏదైతే రెండో పంట రబీకి వేసుకునే సందర్భంలో ఏదైతే ప్రకృతి వైపరీత్యాలతోటి ఆ యొక్క రబీ పంటకి ఇబ్బంది జరుగుతున్న నేపథ్యంలో మనము ఈ డిసెంబర్లో కాగానే జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఒకటి రెండు తారీఖు లోపే మళ్ళీ నాటు వేసుకునే కొరకు ఇవన్నీ కూడా వారికి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది.
రెండో పంటకి రెండో పంట
అందులో భాగంగా వాళ్ళు కోరినారు, వెంటనే మాకు ఈ ఒకటో తారీఖు మాకు వర్షాకాలం పంటకి నీరు అందించమని చెప్పి కోరిన ఆ యొక్క విన్నపాన్ని, వాళ్ళ యొక్క రిక్వెస్ట్ని తప్పకుండా మేము అమలు చేస్తాం, అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే సందర్భంలో ఈరోజు వారు చెప్పిన ఆ యొక్క సూచన మేరకి ఈరోజు నీళ్లు అందిస్తూ ఉన్నాం. కాబట్టి వర్షాకాలంతో పాటు రబీలో కూడా ఏదైతే వర్షాలు వస్తాయి, ఎట్లయినా తప్పకుండా అమ్మవారు చెరువు నింపుతుంది, మన పాకాల కట్టమైసమ్మ అమ్మవారు నింపుతుంది. తప్పకుండా మనం చూస్తూ ఉన్నాం, అమ్మవారిని మొక్కిపోగానే చెరువు నింపి మత్తడి పడుతూ ఉంది కాబట్టి తప్పకుండా వస్తుందని చెప్పి అమ్మవారు మనకు ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మనం పూర్తి స్థాయిలో ఈ యొక్క రైతులు ఏదైతే కాలువలు కొంత ఇబ్బంది ఉన్న మాట వాస్తవము అయినా పోయినసారి ఇబ్బంది అయినా కూడా రెండు పర్యాయాలు కూడా మనం ఆ రైతులకి చే అది టేలెండ్ వరకు చివరి ఆయకట్టు వరకు ఏదైతే రబీ కానీ ఖరీఫ్ కానీ మనము ఆ యొక్క పూటికని కానీ ఆ యొక్క చెత్త చెదారాన్ని కానీ కూడా తొలగించి నీళ్ళు అందించడం జరిగింది.
చేశారు, చెప్పి చేయించాం సార్.
ఈ పూట కూడా ఎందుకంటే దీర్ఘకాలిక ప్రయోజనం కొరకు పూర్తి స్థాయిలో చివరి ఆయకట్టు వరకు ఏదైతే సిమెంట్ లైనింగ్ కాంక్రీట్ కొంత ఆలస్యమైంది, కొంతవరకు లేదు కాబట్టి దానికి దీర్ఘకాలికంగా నీళ్లు అందించే వరకు చివరి వరకు పోయడానికి ప్రణాళిక తయారు చేసినాం, డీపార్ తయారు చేసినాం. ఈ సీజన్లో మంజూరు చేయించి వచ్చే సీజన్లో ఒక ఎయిటీ పర్సెంట్ మళ్ళీ వచ్చే మిగిలినది పూర్తి చేసి ఆ యొక్క మరమ్మతులు ఎవ్రీ ఇయర్ పునరావృతం కాకుండా మైనర్ రిపేర్స్ ఉండే విధంగా అవకాశం కల్పించబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులకి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ లీకేజ్ ఉండే గత పది సంవత్సరాల నుంచి అది పూర్తి స్థాయిలో లీకేజీని అరికట్టగలిగాం. దాదాపు ఎయిటీ పర్సెంట్ ఆ యొక్క ఎనభై శాతం నీరు వృధా పోతా ఉంటే అది టెంపరీగా పూర్తి స్థాయిలో నీళ్లు అదుపు చేసగలిగినాం.
అయింది.
కాబట్టి ఏ విధంగానైనా కూడా ఈ యొక్క పాకాల అనాది నుంచి దాదాపు ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల పూర్వం ఆ మహనీయులు కట్టిన ఈ యొక్క ఏదైతే నిర్మాణాన్ని ఏదైతే బాధ్యతగా ఇప్పుడు మే మేము ఇప్పుడు బాధ్యతలు ఉన్నాం కాబట్టి బాధ్యత తీసుకొని పూర్తి స్థాయిలో దీన్ని సద్వినియోగపరిచి ఆ యొక్క రైతులకి అవకాశం కల్పించి పంటలు పండే విధంగా నేను పూర్తి స్థాయిలో సహకారం అందిస్తా. కానీ మా సూచనలు కూడా కొన్ని పాటించి ఇబ్బంది కాకుండా, రైతులకు ఇబ్బంది కాకుండా, మాకు ఇబ్బంది కాకుండా ప్రభుత్వ ఇద్ద అధికారుల సూచనలు సలహాలు పాటించి ఈ యొక్క వ్యవసాయాన్ని సేద్యం చేసుకోమని చెప్పి మరోసారి మీ అందరు కూడా మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తాను. Thank you, నమస్కారం.
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయము గత నెలలో ఒక రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే ఒక కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రం అంతటి తీసుకున్నాం.
అందులో భాగంగా మేము దాదాపు పన్నెండు వందల గ్రామాలలో లక్ష ఇరవై వేల మంది రైతులతోని ఇంటరాక్ట్ అయ్యి అవగాహన కల్పించాం. నీటి వినియోగం కావచ్చు, యూరియాని ఏ విధంగా తగ్గించి వాడుకోవాలి, కెమికల్ పెస్టిసైడ్స్ ఏ విధంగా తగ్గించాలి, ఏ విధంగా రైతులు వ్యవసాయం చేస్తే వారికి లాభం ఉంటుంది, లాభసాటితో పాటు సుస్థిరంగా ఉంటుంది, ప్రకృతి వనరులను కాపాడుకున్న వాళ్ళు అవుతాం అనే ఒక ఐదారు అంశాల మీద మొత్తం తెలంగాణలో లక్ష ఇరవై వేల మంది రైతులకు మేము ఈ అవగాహన కార్యక్రమం చేసాం. అందులో భాగంగా జూన్ ఇరవై పదో తారీఖు నాడు జూన్ పదో తారీఖు నాడు ఖానాపూర్ గ్రామం నర్సంపేట నియోజకవర్గంలో ఈ కార్యక్రమం నిర్వహించినప్పుడు పెద్దలు మాధవరెడ్డి గారు కూడా మాకు ఆ కార్యక్రమం ముఖ్య అతిథిగా రావటం, జిల్లా కలెక్టర్తో పాటు చర్చిస్తున్న సమయంలో మాకు తెలుసు, మేము హైదరాబాద్ ఉన్నప్పటికీ జూన్ జూలైలో కూడా ఈ రైతు కల్లా రైతుల కల్లాలలో ఈ ధాన్యం ఉండటం, వర్షాలు తడిచిపోవటం, అసలు ఏమిటి జూన్ జూలైలో కోతలు ఏమిటి, అసలు ఏప్రిల్ మేలో అయిపోవాల్సిన కోతలు అనేది మాకు కూడా ఎప్పటి నుంచో ఆ సందేహం ఉన్నది. ఆ సందేహంని రైతు సోదరులు కూడా చెప్పారు. మాకు ప్రధానమైన సమస్య ఇక్కడ సెకండ్ పంట అంటే మనకి ఎప్పుడైతే రబీ పంట మాకు కోతల టైంలో వర్షాలు రావటం, నష్టపోవడం ప్రధాన కారణం. అది మా ప్రధాన సమస్యగా మా గుర్తు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికి కారణం ఏమిటంటే ఈ గొప్ప పాకాల చెరువు నుండి నీరు అనేది మాకు ఆగస్టులో ఇస్తున్నారు. ఎప్పుడు జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఇస్తున్నారు. అట్లా కాకుండా జూన్ ఎండింగ్ కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్ కానీ, అంటే ఒక నెల రోజులు ముందు కానీ ఇచ్చినట్లయితే ఫస్ట్ పంట మాకు తొందరగా వస్తుంది. తద్వారా సెకండ్ పంట తొందరగా వేసుకుంటే మే చివరి వరకల్లా కోతలు అయిపోయి మొత్తం మార్కెటింగ్లో వెళ్ళిపోతుంది. ఈ వర్షాలకు తడిచే నష్ట తడిచి నష్టపోయే ప్రమాదం ఉండదు అని సూచించడం జరిగింది. అప్పుడు పెద్దలు ఇమ్మీడియట్గా దీని యొక్క ఏంటిది టెక్నికల్ ప్రాబ్లమ్సా, ఇక్కడ ఎప్పుడు జూలైలో ఉండదు, నాగార్జున సాగర్ లాంటి ప్రాజెక్టులో కూడా మీకు ఇమ్మీడియట్గా మే జూన్ ఎండింగ్ కానీ July first week, maximum July second వీక్లో నీళ్లు వదులుతారు. మరి ఇక్కడ ఏంటి సమస్య అనేది చెప్పినప్పుడు వీరు ఇమ్మీడియట్గా ఇంజనీరింగ్ ఈ గారితో మాట్లాడటం, ఏం సమస్య లేదు ఈసారి ఇద్దాము అన్నప్పుడు రైతులు కోరుకున్న హామీ ఇచ్చినప్పుడు పెద్దలు మా సమక్షంలో హామీ ఇచ్చారు. జూలై ఫస్ట్ వీక్లో ఈసారి ఎట్టి పరిస్థితులలో మేము ఎలాంటి పరిస్థితులైనా నీరు రైతాంగానికి అందిస్తామని చెప్పారు. ఆ హామీని సాధారణంగా మాకు తెలుసు పెద్దలు మాధవరెడ్డి గారు ఒక హామీ ఇచ్చారంటే తప్పకుండా ఈ ప్రభుత్వంలో సాధారణంగా ఉండే పద్ధతిలోనే వారు కూడా ఏదైతే చెప్ చేసే అంటే చేయగలిగిందే చెప్తారు. అదే పద్ధతిలో వారు చెప్పడం, దా ఆ హామీని ఈరోజు రియాలిటీ చేయడానికి జూన్ జూలై రెండో తారీఖు ముహూర్తం పెట్టడం, నన్ను రమ్మనటం మాకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే నేను గ్రామ స్థాయి నుంచి వచ్చిన వ్యక్తినే. మేము రైతు, ఇప్పటికీ మాకు ఇలాంటి మేము నాగార్జున సాగర్ కింద పొలాలు చేసే కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం. నేను తప్పకుండా వస్తాను అని రావటం, సో ఇది చాలా సంతోషకరం. రైతులకు దాదాపుగా ఈ ఇరవై ఇరవై ఐదు గ్రామాలలో ఉండే రైతులకు సెకండ్ క్రాప్ నష్టపోకుండా ఈ డిసిషన్ చాలా ఉపయోగపడుతుంది. సో రైతులు ఎలాగో చాలా ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఇక్కడ, కానీ పెద్దలు చెప్పినట్టుగా నీటి వినియోగాన్ని తగ్గించుకోవాలి. సెకండ్ పంట సాధారణ వరకు వరి కంటే వేరే పంట వేసుకోవడానికి ప్రయత్నం చేయండి, తప్పని పరిస్థితుల్లో వరి. సో దానివల్ల ఆదాయం పెరగడమే కాదు, రిస్క్ ఉండడమే కాదు, ఇలాంటి నీటి వనరులు మనం భవిష్యత్ తరాలకు కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఇది తొమ్మిది దశ సెంచరీలు అంటే తొమ్మిది వందల సంవత్సరాల నుంచి జనరేషన్స్ కొన్ని వందల తరాల నుంచి మనకు ఈ సంపద వచ్చింది. ఇది మన ఒక్క ఒక్క తరం వాడుకునే సంపద కాదు, తొమ్మిది వందల సంవత్సరాల నుంచి వస్తుంది. మరొక వెయ్యి సంవత్సరాలు ఈ సంపద మన తరతరాలకు అందించాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి మనం కూడా వీటిని చాలా జాగ్రత్తగా వాడుకొని ఈ ప్రకృతి వనరులని మన భవిష్యత్ తరాలకు కూడా అందించాల్సిన అవసరం మన మీద ఉంది. కాబట్టి దానికి అనుకూలంగా ఈ వనరులను వాడుకోవాలి, ఉత్పత్తులు పెంచుకోవాలి, లాభ లాభదాయకంగా చేయాలి. శాస్త్రీయ పరంగా మేము ఇచ్చే కొన్ని సూచనలు మీరు తప్పకుండా పాటించినట్లయితే ఈ మీకు లాభసాటిగా అవుతుంది, సుస్థిర వ్యవసాయం ఉంటుంది. సో వనరులని భవిష్యత్ తరాలు కూడా మనం అందించే వాళ్ళు అవుతాం. సో కాబట్టి ఈ గొప్ప అవకాశాన్ని నాకు కూడా ఈ దర్శించుకునే అవకాశం కల్పించింది. పాకాల చెరువు మేము చరిత్రలో చదివాం. తెలంగాణలో ఉన్న దాదాపుగా ఇరవై ఇరవై ఐదు వేల చెరువులలో ఇది ఒక ప్రధానమైన చెరువు. సో ఈ చెరువుని దర్శించుకున్న భాగ్యం కలిగింది. సో కాబట్టి రైతు సోదరులందరికీ మరొకసారి మనవి ఏంటంటే, విత్తనాల మీద మీరు దృష్టి పెట్టుకొని మంచి విత్తనాన్ని తీసుకోండి. మేము కొన్ని ఆల్రెడీ గ్రామ గ్రామాలకు కూడా విత్తనం మేము సప్లై చేసిన విశ్వవిద్యాలయం నుంచి కూడా, కాకపోతే మేము చాలా తక్కువ మందికి ఇవ్వగలిగినాం. సో కాబట్టి మీరు మీ దగ్గర ఉన్న నాణ్యమైన విత్తనాన్ని వాడుకొని ఈ వనరులను వాడుకొని, ముఖ్యంగా ఇప్పుడు ఫస్ట్ సీజన్కి ఇస్తున్న తుకం తుకం పోసుకోండి, నారు పోసుకోండి చక్కగా. ఈ లోపల మనకు వరుణదేవుడు కరుణిస్తున్నాడు. పది సంవత్సరాల నుంచి మనకు దాదాపుగా వర్షాలు బాగున్నాయి కాబట్టి ఈసారి కూడా బాగుంటాయి, అందులో ఏమాత్రం అనుమానం లేదు. సో మీకు ఇప్పటికీ ఈ ఈ సంవత్సరం నుంచి ఇదే పంద జూన్ జూలై ఫస్ట్ వీక్లో ఈ నీళ్ళు ఇస్తారని, ఇది ఒక్క సంవత్సరమే కాదు, కంటిన్యూస్గా ఇదే పద్ధతి షెడ్యూల్ చేయ చేయాల్సిన అవసరం ఉన్నది.
కంటిన్యూషన్.
తద్వారా పెద్ద సమస్య ఈ ప్రక్ మార్కెటింగు, ఈ రెండవ పంటకు ఏదైతే పంట నష్టం జరుగుతుందో వర్షాలకు లేట్ సోయింగ్ అనేది ఉండకుండా పోతుందని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలు, గ్రామస్తులు, గ్రామ రైతాంగం అందరికీ కృతజ్ఞతలు చెప్తూ నమస్కారం.
మన ప్రాంతవాసి వెంకటనారాయణ గారు వారు కూడా ఆ రైతు సోదరులకి ఈ సందర్భంగా సూచన అందించాలని చెప్పి విజ్ఞప్తి.
పెద్దలు, శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఈరోజు మన జయశంకర్ గారి వ్యవసాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారు ఇంత దూరం వచ్చి కార్యక్రమం చేస్తున్న వారికి, అదేవిధంగా రైతు సోదరులకు, మీడియా.